మరి ఉపాధ్యాయులు కూడా కలిసి కృషి చేస్తే ఆ తర్వాత జనరేషన్కి చాలా బాగా తయారవుతారనేటువంటిది మనకు తెలుస్తుంది.
మాస్టర్ గారు మన దేశంలో ఉండేటువంటి వాళ్ళకి, ఇక్కడ ఉండేటువంటి ఉపాధ్యాయులకి శిక్షణ ఇచ్చారని చెప్పారు. కానీ ఇవి కేవలం ఒక దేశానికి కాదు, ప్రపంచం అంతటికీ కూడా అందవలసినటువంటి సందేశం కనుక పాశ్చాత్య దేశాలకు కూడా భూప్రదక్షిణ యాత్రకి మాస్టర్ గారు 7 మార్లు వెళ్ళారని చెప్పారు. అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడి వాళ్ళకు కూడా ఈ ఎడ్యుకేషన్ సంబంధంగా ఏమైనా సూచనలు కానీ వాళ్ళకు కూడా అలాంటివి ఏమన్నా తెలియజేశారా? ఆ విశేషాన్ని తెలియజేయవలసిందిగా ప్రార్థన.
అక్కడ కూడా అంటే మాస్టర్ గారు ఎక్కడికి వెళ్ళినా ఈ ఆరోగ్య శాస్త్రం గురించి, తర్వాత విద్యను గురించి కూడా ఎక్కడికి వెళ్ళినా, ఏ దేశానికి వెళ్ళినా కూడా వాళ్ళు అడుగుతారు, మన దేశంలోనే కాకుండా. అందుకని ఆ విధంగా మాస్టర్ గారు ఆ దేశాలు వెళ్ళినప్పుడు అక్కడ చాలా చోట్ల ఈ విద్యా విధానం గురించినటువంటిది, తర్వాత ఉపాధ్యాయులు విద్యార్థులు సంబంధాల గురించినటువంటిది, ఇవన్నీ చాలా విషయాలు అక్కడ కూడా ఆయన ప్రసంగించి వాళ్ళకి సూచనలు ఇవ్వడం అనేటువంటి జరిగింది. అది అదృష్టవశాత్తు అవన్నీ రికార్డ్ అయి ఉన్నాయి కాబట్టి ఆ రికార్డ్ అయినటువంటి వాటిని మళ్ళీ పబ్లిష్ చేయడం కూడా జరిగింది. వాడు వాయిస్తూ ఉన్నటువంటిది ఉంది, పబ్లిష్ చేయడం జరిగింది. అందుకని పాశ్చాత్య దేశాల్లో ఏం చెప్పారో అనేటువంటి దాంట్లో వస్తే అక్కడ కూడా వాళ్ళు ఆ పాశ్చాత్య దేశాల్లో ఏమిటంటే విద్య ఎడ్యుకేషన్ అనేటువంటిది వాళ్ళ దేశాల్లో చాలా బాగా డెవలప్ అయిపోయింది అనేటువంటి అభిప్రాయం వాళ్ళకే ఉంటుంది.
మానవ సహజం అది. ఏ దేశానికి ఆ దేశం కూడా మన దేశంలో చాలా బ్రహ్మాండంగా డెవలప్ అయిపోయింది అనేటువంటిది అభిప్రాయం ఉంది. వాళ్ళకు కూడా అట్లాగే అలా ఉందన్నమాట.
అందులో వెస్ట్రన్ కంట్రీస్ కాబట్టి ఈస్టర్న్ కంట్రీస్ కంటే మాది ఇంకా
అది బాగా వెల్ డెవలప్డ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేటువంటిది ఇవన్నీ అభిప్రాయాలు. అంటే ఈ మా పరమ గురువులు మాస్టర్స్ ఇచ్చినటువంటి పాత్రలోకి వచ్చినటువంటి వాళ్ళకి కొంత తెలుసు. జ్వాల్కూల్ మాస్టర్ గారి గురించి ఇచ్చినటువంటి చదువుకున్న వాళ్ళకి తెలుస్తుంది. బట్ జనరల్ పబ్లిక్కి ఉన్నటువంటి ఇంప్రెషన్ అట్లా ఉంటుందన్నమాట. అందుకని మాస్టర్ గారిని వాళ్ళు అక్కడ టీచింగ్ మెథడ్స్ అనేటువంటిది మోడర్న్ ఏజ్లో ఎలా ఉండాలి అనేటువంటి దాని గురించి ఒక చోట వాళ్ళు మాస్టర్ గారిని చెప్పమని అడిగారు. వాళ్ళు మాస్టర్ గారు ఏం చెప్పారంటే ప్రారంభించి చెప్పడంలో చాలా విలువైనటువంటి పనికొచ్చేటువంటి ప్రయోగాలు ఈ ఆధునికమైనటువంటి యుగంలో చేయబడినటువంటి జరుగుతున్నాయి. తర్వాత చాలా అభివృద్ధి, దాని పురోగతి కూడా చాలా ఈ దశాబ్దాల్లో విద్య అనేటువంటి దాంట్లో జరిగింది. తర్వాత దాంట్లో ఆ విద్యా విధానం, విద్యా బోధన అనేటువంటి దాంట్లోనూ వాళ్ళలో ఉన్నటువంటి సృజనాత్మకమైనటువంటి విధంగా కూడా అవి ఉపయోగించడం జరిగింది. ఆ పద్ధతులన్నీ కూడా అవన్నీ బాగున్నాయి. ఎందుకంటే ముఖ్యంగా పిల్లల ఎడ్యుకేషన్ అనేటువంటిది దానిలో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా బాగా పరిశోధన చేయడం, వాటిని అభివృద్ధి ఇవన్నీ బాగా ఉన్నాయి మీరు చేసినటువంటి దాంట్లో. ఎందుకని ఈ మోడర్న్ ఏజ్ అంటే ఆధునికమైనటువంటి యుగంలో చాలా మన పాజిటివ్గా ఉన్నటువంటి విషయాలు చాలా ఉన్నాయి. అది బాగానే ఉంది. అయితే ఇంకొకటి చెప్పారు అన్నమాట, బాగానే ఉంది కానీ ఈ పద్ధతులన్నీ కూడా అవి ఒకానొక కారణం చేత ఉపయోగపడకుండా పోయేటువంటి స్థితిలో ఉన్నాయన్నారు. అంటే మీరు చేసే ప్రయోగాలు వాటిని చేయడం, వాటిని చేద్దాం అనుకోవడం అని చేయడం అంతా బాగుంది, కానీ ఉపయోగపడకుండా అయిపోవడం అనేటువంటిది ఒక ఇది ఉంది. ఎందుకనంటే ఆ చేసినటువంటి ప్రయోగాలన్నీ కూడా పెద్ద పెద్ద సంస్థలు, విద్యా సంస్థలు అనేటువంటి వాటిలో చేశారు. అది అందులో మాత్రమే చేశారు. పైగా మెట్రోపాలిటన్ ఇన్స్టిట్యూషన్స్ అంటే పెద్ద మరి విద్యా సంస్థలు అనేటువంటివి ఉన్నాయి, పెద్ద పెద్ద విద్యా సంస్థలు అనేటువంటివి, వాటిలో మాత్రమే చేయడం జరిగింది. అది దాంట్లో అలా చేయడంలో ఏంటంటే ఒక ముఖ్యమైనటువంటి ప్రిన్సిపల్ అనేటువంటిది దాని గురించి ఎక్కువ శ్రద్ధ తీసుకోలేదు. అదేంటంటే విద్య అనేటువంటిది ఎప్పుడు కూడా ఒక ఇన్స్టిట్యూషన్ అనేటువంటిది, అంటే ఒక
వ్యవస్థ.
వ్యవస్థ అనేటువంటి దాని నుంచి వస్తుంది కానీ ఒక పాఠశాల నుంచి, ఒక విద్యాలయం నుంచి వచ్చేటువంటిది కాదు అది. ఆ సంగతి మర్చిపోయారు. అందుకని ఒక వ్యవస్థకిను విద్యాలయానికి ఉన్నటువంటి తేడా గమనించకపోతే ఈ చేసిందంతా కూడా వృధా అయిపోతుంది అనేటువంటిది అని చెప్పాల్సి వస్తుంది మీకు. అందుకని ఈ వ్యవస్థ అనేటువంటిది ఏం చేస్తుందంటే ఆ పిల్లలకి కావాల్సినటువంటిది మంచి అవసరమైనటువంటిది ఇవ్వగలుగుతుంది. కానీ ఒక విద్యాలయం మాత్రమే, కేవలం విద్యాలయం ఒక అలా ఇవ్వగలిగినటువంటిది అది జరగదు. ఎందుకంటే ఆ వ్యవస్థ అనేటువంటిది ముందు ఎక్కడ ప్రారంభమవుతుందంటే వాళ్ళ ఇంట్లో ప్రారంభమవుతుంది. అలా అవ్వాలి అని మాస్టర్ చెప్పింది. ఆ విద్య అనేటువంటి దానికి సంబంధించిన వ్యవస్థ ఎక్కడ ప్రారంభం అవ్వాలంటే ఇంట్లో తల్లిదండ్రుల నుంచి ప్రారంభం అవ్వాలి. ఆ తర్వాత వాళ్ళకి ప్రాథమిక విద్య ఇచ్చేటువంటి విద్యాలయంలో ఇచ్చేటువంటి ఉపాధ్యాయుల నుంచి అప్పుడు ఇదవుతుంది. ఇలా వచ్చినటువంటిది రావాలి. కానీ అలా కాకుండా పెద్ద మెట్రోపాలిటన్ వాళ్ళు చేసి అక్కడి నుంచి రావడం అనేటువంటి దానివల్ల ఇది జరగదు. మీరు నిజమే, మీరు చాలా ఎక్స్పెరిమెంట్ చేస్తారు, చాలా మోడర్న్ చేస్తారు, ఏం చేస్తారు, ఏం చేసినా కూడా దాని ఫలితం శూన్యం అయిపోతుంది. అది ఎందుకంటే మంచి చక్కగా చాలా పరిశోధనలు చేస్తారు, అవన్నీ కూడా నిరుపయోగం అయిపోతాయి కదా. ఇది కానీ తెలుసుకోకపోతే, అంటే ఎక్కడి నుంచి ప్రారంభించాలో తెలుసుకోకపోతే నిరుపయోగం అయిపోతాయి అవన్నీ కూడాను. అందుకని విద్య అనేటువంటి దానికి మొట్టమొదటి ఇది ప్రథమంగా ఎక్కడి నుంచి జరగాలి, మనం పిల్లలకి మొట్టమొదట వాళ్ళకి పిల్లలకి కావాల్సినటువంటిది ఏది అవసరమో దాన్ని మనం పట్టించుకోవట్లేదు. అక్కడ మనం పొరపాటు చేయడం అనేటువంటి జరుగుతుంది. ఆ పిల్లలకి కావాల్సినటువంటిది అంటే కేవలం భౌతికమైనటువంటి కావాల్సింది కాదు, వాళ్ళ ఆత్మకు వికాసం కలిగింపగలిగేటువంటిది ఏమి కావాలి అనేటువంటి తెలుసుకోవాలి.
ఆత్మవికాసం కలిగితే మిగతావన్నీ ఇదవుతాయి, కానీ ఇవి కాకుండా మిగతావన్నీ బ్రహ్మాండంగా చేస్తావు. ఏముంది వీడికి, దానికి ఎక్విప్మెంటు, షూసు, అదే డ్రెస్సు, దానికి అది పారాఫెర్నేలియా అంతా బాగానే చేస్తారు. అది కాదు కావాల్సింది. పిల్లలకి ఆత్మవికాసం రావడం కోసం అదేం చేయాలి అనేటువంటిది. అంటే ఆ పిల్లలకి తానంటే ఎవరు, తన ఆనందం, తన లోపల నుంచి వచ్చేటువంటిది ఆనందం అనేటువంటిది, దానివల్ల వికాసం. అదేంటంటే మనం పెద్దవాళ్ళమైనటువంటి వాళ్ళం మనం ఏం చేయాలంటే పిల్లల గురించి మన అభిప్రాయంలో వాడేమిటో తెలుసుకోవడం అనేటువంటిది, వాడేమిటి వాళ్ళ యొక్క ఇదేమిటంటే తెలుసుకునేటువంటిది ప్రయత్నం చేయాలి. కానీ అది లేకుండా వాళ్ళు ఏమిటో అనేటువంటి తెలుసుకోకుండా మనం వాళ్ళ గురించి ఏమనుకుంటున్నామో దాన్ని బట్టి మనం చేసేస్తే వాళ్ళకి అదేం పెద్దగా ఉపయోగించదు అని చెప్పి ఆ మాస్టర్ గారు వాళ్ళకి చెప్పారు.
అలా కీ పాయింట్.
కీ పాయింట్ అది. ఇప్పుడు ఒక పిల్లవాడు ఉంటాడు, చిన్న చిన్న పిల్లవాడు ఉంటాడు. వాడు ఏంటంటే వాడు ఆత్మస్వరూపం, అంటే ఒక విత్తనం లాంటి వాడు. ఆ తర్వాత జీవితంలో వాడు ఆత్మవికాసం అనేటువంటిది వాడికి కలగాలి. అది మర్చిపోయి మనం వాడికి ఏదో ఇన్ఫర్మేషన్ ఇవ్వడం దానివల్ల అదే కాదు కావాల్సినటువంటిది. వాడు ఏంటంటే ఒక విత్తనం వేసి ఆ విత్తనం బాగా పెరగడం అనేటువంటిది, ఆ మొలకెత్తడం అనేటువంటిది, దాని గురించి అది చేసేటువంటిది అని తెలుసుకోవాలి. కానీ అది కాకుండా ఊరికనే మనం మిగతా వాటికి ఇంపార్టెన్స్ ఇస్తే వాడు మాస్టర్ ఉదాహరణ చెప్పారు. ఒక విత్తనం భూమిలో నాటి దాని ముందు ఈ వృక్షం పెరగడం ఎలా ఉంటుంది, దీని గురించి అంటే పుస్తకం చదివి వినిపించామనుకోండి విత్తనానికి, దాని ముందు కూర్చుని మనం విత్తనం వేసి పుస్తకం చదివి వినిపిస్తే విత్తనం మొలుస్తుందా? విత్తనం మొలవడం అనగా ఏమిటి, ఎలా మొలుస్తుంది, అవన్నీ కూడా ఎలా ఇదవుతాయి అనేటువంటిది చెబితే ఎలా ఉంటుందో, అలాగే అసలు అసలు ఆ పిల్లల్ని కనడం అనేటువంటి దగ్గర నుంచి చాలా విషయం ఉందయ్యా. ఏమిటంటే జంతువులు పిల్లల్ని కనడానికిను మానవులు పిల్లల్ని కనడానికి తేడా ఉంటుంది. అసలు పిల్లల్ని ఎందుకు కంటున్నాం అనేటువంటి దాని దగ్గర నుంచి కూడా జాగ్రత్తగా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే మానవుడైనటువంటి వాళ్ళకి సంతానం పొందడం అనేటువంటిది ఒక తప్పనిసరిగా భగవంతుడు ఇచ్చినటువంటి ఇది వరం లాంటిది, అది దాన్ని ఉపయోగించుకోవాలి. అయితే ఏంటంటే అది అలాగే పొందడం అనేటువంటి ఎలాగో పొందుతారు. చిల్డ్రన్ పిల్లల్ని పుట్టించడం అనేటువంటిది పెద్ద, అదేవిధంగా జంతువులుగా ఎలా అయినా మానవుడు అనేటువంటి జంతువు కూడా అలాగే పుడుతుంటారు. అయితే పిల్లల్ని కనడమే కాకుండా పిల్లల్ని క్రియేట్ చేయడం, సృజన, వాడిని సృష్టించడం అనేటువంటిది అది మానవుడు చేయవలసినటువంటిది, ఆ సంస్కారం అనేటువంటిది. అని అయితే పిల్లవాడికి చిన్నప్పటి నుంచి ఏమిటి అవసరం, వాడు చిన్న బాల్యం నుంచి కూడా వాడికి ఏమిటి అవసరం అంటే, మొట్టమొదట వాడికి ఒక చక్కగా వాడికి అనుకూలంగా ఉండేటువంటి విధంగా ఇంట్లో వాడికి, ఆ పిల్లవాడికి ముందు అటువంటి అట్మాస్ఫియర్ క్రియేట్ చేయాలి. వాడికి మనకి అంటే హోమ్లీ అట్మాస్ఫియర్ అంటారు, అలాగే వాడికి అనుకూలమైనటువంటిదిగా ఉండేటువంటిది చేయాలి. తల్లిదండ్రులు ఇద్దరు కూడా దాని దైనందిక జీవితంలో ఇద్దరు కూడా చాలా అసలు ఏమాత్రం ఖాళీ లేకుండా బిజీ అయిపోయినటువంటి స్థితిలో ఉన్నారనుకోండి. అలా ఉండి ఉన్నట్టయితే ఉండి ఇంకా వాళ్ళు పిల్లవాడిని వాడు చూసుకోవడానికి అవ్వదు కాబట్టి చిన్నప్పటి నుంచి స్కూల్కి పంపించేయడం అటువంటి చేశారనుకోండి. అని పైగా అక్కడ ఏం చేస్తారంటే పిల్లవాడిని తీసుకెళ్ళి స్కూల్కి రోజు తీసుకెళ్ళి తీసుకురావడమే కాకుండా ఎక్కువ మంది తీసుకెళ్ళి స్కూల్లో రెసిడెన్షియల్గా ఉంచేయడం అనేటువంటిది కూడా ఎక్కువైపోయింది. అలా చేస్తారు. వెళ్ళి 2 వారానికి ఒకసారి 15 రోజులకి ఒకసారి పిల్లవాడిని చూసి వస్తారు తల్లిదండ్రులు ఇద్దరు వెళ్ళి. అప్పుడు ఏమవుతుందంటే వాడికి పిల్లవాడికి మానసికమైనటువంటి అనాథ అవుతాడని చెప్పారు. మోరల్ ఆర్ఫన్ అన్నారు మాస్టర్,
నిర్మోహమాటంగా చెప్పారు.
నిర్మమాటంగా చెప్పారు. వాడికి తల్లిదండ్రులు ఉండి కూడా వాడికి అనాథ అయినటువంటి వాళ్ళ పెరుగుతాడు. అయితే వాడు బాగా తెలివితేటలు కలిగినటువంటి వాడు అయ్యండి మంచి తెలివితేటలు ఆ రకంగా పెరగచ్చు. అది ఏమవుతున్నప్పుడు ఇంటలెక్చువల్ జైంట్, వాడు తెలివితేటలు చాలా గొప్పవాడు అయి ఉండొచ్చు, కానీ స్పిరిచువల్ ఆర్ఫన్, ఆత్మవికాసం అనేటువంటి దాంట్లో వాడు అనాథ అయిపోతాడు వాడు చిన్నప్పటి నుంచి ఇలా చేయడం వల్ల. అంటే తల్లిదండ్రులు మొట్టమొదటి వాడికి ఏది ఇవ్వాలో ఫస్ట్ ఇవ్వడానికి అక్కడ ఫెయిల్ అయిపోయినప్పుడు వాడు ఎలా పెరిగితే
చెప్పారు కదా, కనడం కాదు క్రియేట్ చేయాలన్నారు.
క్రియేట్ చేయాలి వాళ్ళని చెప్పారు కదా.
ఎంత గురుతర బాధ్యత ఉందో.
ప్రొక్రియేషన్ అంటే పుట్టించడం, క్రియేషన్ అనేటువంటిది ఉండాలన్నారు. ఈ రెండుకి తేడా తెలుసుకోవాలి మా అని చెప్పేస్తున్నారు అనమాట. అందుకని వాడికి ఇంటలెక్చువల్గా అంటే వాడికి తెలివితేటలు వాటిలో అన్ని డైమెన్షన్స్ వాడికి రావచ్చు, కానీ సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ అనేటువంటిది ఒకటి ఉంటుంది. అంటే మనకి ఎలాగంటే మనకు ఒక మనకేం పర్వాలేదు మనకి అని సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ. ఆ సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ లేకుండా పెరిగితే పిల్లలు, అది ఎప్పుడు ఉంటుంది? తల్లిదండ్రులతో ఇంటరాక్షన్ ఉండి తల్లిదండ్రులు చేసేటువంటి దీన్ని బట్టి ఉంటుంది. కానీ వాడిని తీసుకెళ్ళి ఎక్కడో రెసిడెన్షియల్ బరేసి మీరు వెళ్ళి వాడికి అన్నీ ప్రొవైడ్ చేసి వాడు మంచి బాగానే ఉంటాయి, వాడు ఫుడ్ బాగానే ఉంటుంది, మీరు మంచి ఇది ఏర్పాటు చేస్తారు, అన్నీ బాగానే ఉంటాయి. కానీ వాడి సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ ఎలా ఉంటుంది వాడికి?
ఆలనా పాలన అనేది ప్రత్యక్షంగా పేరెంట్స్ దగ్గర ఉంటే
ప్రత్యక్షంగా పేరెంట్ దగ్గర ఉన్నట్టయితేనే వస్తుంది అలాగా. అది లేకుండా మీరు ఎలా పడేస్తే వాడికి, వాడి పదార్థ బాగా చదువుకున్నవాడు అవ్వచ్చు, వాడు పెద్ద జైంట్ అవ్వచ్చు, అవన్నీ అయినప్పటికీ కూడా మానసికమైన స్థితిలోనూ తర్వాత ఆత్మీయమైన స్థితిలోనూ వాడు అనాథలాగే ఉండిపోతాడు జీవితం అంతా. అందుకని వాడి ప్రోగ్రెస్ ఎక్కడి నుంచి వస్తుందన్నారు మాస్టర్ గారు. అందుకని ఆ మధ్యలో వచ్చేటువంటి వ్యాక్యూమ్ ఉందే, గ్యాప్ అనేటువంటిది, అది ఇప్పుడు ఈ మెథడ్స్తో దేనితోనూ అది ఫిలప్ చేయలేరు కదా అన్నారు. ఆ వ్యాక్యూమ్ని
ఇది ఓన్లీ ఫిజికల్ ప్లేన్కి సంబంధించింది.
ఫిజికల్ మీద సంబంధించింది. అంటే మోడర్న్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి పిల్లలకి అనేటువంటి తల్లిదండ్రులు, టీచర్ కానీ వాళ్ళు అనుకుంటే, మోడర్న్ ఏజ్ కదా, మనం మోడర్న్ ఎడ్యుకేషన్ ఇవ్వాలనుకుంటే మొట్టమొదటి కావాల్సింది పిల్లలకి ఇంట్లో చిన్నప్పుడు ఏ రకమైనటువంటి ఆలనా పాలన తల్లిదండ్రులు చేస్తారో అది కావాలి. అది లేకుండా నువ్వు మోడర్న్ అయితే ఏమిటి, ఏమైతే ఏమిటి, నువ్వు పాతకాలం అయినా కొత్త కాలం అయినా ముందు ఇవ్వాల్సింది ఇవ్వకపోతే మరి ఏదో ఇచ్చేసామనుకుంటారు. అందువలన ఏమిటంటే కిందటి శతాబ్దం ఒక శతాబ్దం నుంచి శతాబ్దం అర్ధ శతాబ్దం నుంచి కూడా ఈ రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ అంటే పిల్లల్ని అక్కడే అట్టే పెట్టి అక్కడ వాళ్ళకి ఇచ్చేసేటువంటివి అవి ఇన్స్టిట్యూషన్స్, డార్మెటరీస్ ఇలాంటివన్నీ ఎక్కువైపోయాయి. బట్ కానీ అవి వాటి వల్ల వాళ్ళకి అవన్నీ ఇచ్చాం కదా అంటే అక్కడ అలాంటి చోట వాళ్ళకి జరిగేటువంటిది ఎడ్యుకేషన్ అంటే విద్యా బోధన అంటే ఏం జరుగుతుందో తెలిసిన రిలీజియస్ ఎడ్యుకేషన్ తప్ప స్పిరిచువల్ ఎడ్యుకేషన్ కాదు. అక్కడ ఉంది బ్రేక్ అంత మొత్తం అంతా కూడా. వాళ్ళు తీసుకెళ్ళి అక్కడ పడేస్తే వాళ్ళు ఏర్పెట్టినటువంటి రిలీజియస్ ఎడ్యుకేషన్ అంటే మతం అనేటువంటి దాని బ్యాక్గ్రౌండ్తో ఉన్నటువంటి ఎడ్యుకేషన్ ఉంటుంది, కానీ ఆత్మవికాసానికి సంబంధించిన ఎడ్యుకేషన్ కాదు, అది స్పిరిచువల్ ఎడ్యుకేషన్ కాదు అది చెప్పి. అందువలన అది ఉపయోగం లేదు. ఈ రెండుకి తేడా అనేటువంటిది పేరెంట్స్ తెలుసుకోవాలి.
అయితే గుడ్డెద్దు చేలో పడ్డాడు. మనం పిల్లల్ని కన్నాం, పిల్లల్ని తీసుకెళ్ళి వాళ్ళకి అన్నీ ఏర్పాటు చేసేసాం, వాళ్ళని మంచి బ్రహ్మాండమైనటువంటి స్కూల్లో పడేసాం, ఎంత ఖర్చు అయినా సరే మేము చేస్తాం పిల్లల్ని, దాంతో అయిపోతుంది. అసలు వాళ్ళకి అసలు ఇవ్వాల్సిందనేటువంటిది ఏం లేకున్నాను. అందుకని ముఖ్యంగా మీ పాశ్చాత్య దేశాల్లో ఇది మరీ ఎక్కువైనటువంటి నిర్మమాటంగా చెప్పారు మాస్టర్. ఇప్పుడు జంకేవారు కాదు ఎక్కడైనా సరే.
ఇప్పుడు మన దగ్గర కూడా
ఇప్పుడు మన దగ్గర అప్పుడు మాస్టర్ గారు అది 70sలో చెప్పినటువంటిది కాబట్టి వాళ్ళతో అలా చెప్పారు. ఇప్పుడు మనం పాశ్చాత్యుల కంటే ఎక్కువగానే ఉన్నాం. మనం ఏంటంటే భారతీయులు ఏంటంటే దేంట్లో అయినా సరే చాలా ఫాస్ట్గా డెవలప్ అయిపోతాం. మళ్ళీ టెలికమ్యూనికేషన్ ఉందనుకోండి, వాళ్ళు చెప్పారు, మా ఫ్రెండ్ వాళ్ళంతా జర్మనీలోనూ అక్కడ ఉన్నటువంటి ఫ్రెండ్స్ నాతో అన్నారు, మేము భారతదేశం ఒక 5 సంవత్సరాల కిందట 3-4 సంవత్సరాల కిందట వచ్చినప్పుడు ఈ 3 సంవత్సరాల్లో భారతదేశం అసలు టెలికమ్యూనికేషన్లో ఎంత పెరిగి మమ్మల్ని మించిపోయిన టెలికమ్యూనికేషన్లో భారతదేశం దేంట్లో అయినా సరే తక్కువ సమయంలో మమ్మల్ని, మేము ఎన్నో సంవత్సరాలు పట్టింది, మీకు 3 సంవత్సరాల్లో వచ్చేసింది. ఇవన్నీ బాగానే వచ్చేస్తాయి. అవి వచ్చినట్టుగానే ఇది కూడా తొందర అలాంటి అక్కర్లేనటువంటివి కూడా పాశ్చాత్యమైనటువంటి జీవిత వాళ్ళ విధానాలన్నీ కూడా అక్కర్లేని విధానాలు కూడా అంతే ఫాస్ట్గా వచ్చేస్తాయి. అందుకని భారతదేశంలో అవన్నీ ఇప్పుడు ఆల్రెడీ వచ్చేసాయి. మరి చూడండి, ఇప్పుడు విడాకులు ఉన్నాయి. విడాకులు తీసుకోవడం అనేటువంటి భారతదేశంలో అంత ఎప్పుడు ఉండే అంత ఎంత ఉండేదే మనకి. ఒక 50 సంవత్సరాలు వెనక్కి వెళితే విడాకులు అనేటువంటి ఇంత అవసరం ఎక్కడో చాలా ఉండే విడాకులు తీసుకునే కేసులు ఉండేవి, కానీ అసలు ఎక్కడ తక్కువ ఉండేవి.
దాదాపు ఎక్కడ వినపడేది కాదు.
విడాకుల కోసం ప్రత్యేకమైన కోర్టు లేదు అప్పుడు. ఇప్పుడు విడాకుల కేసుల కోసం ప్రత్యేకమైన కోర్టు పెడుతున్నారు, అదే అవడం లేదు, ఏ అవసరం లేదు. ఇప్పుడు మామూలు కోర్టులో చాలు కాబట్టి పెడుతున్నారు. మరి ఈ విడాకులు అనేటువంటివి ఎక్కడి నుంచి వచ్చే పాశ్చాత్య దేశాల యొక్క మెథడ్స్ని బట్టి దాన్ని అనుసరించడం వల్ల వచ్చేవి.
ఈ రెసిడెన్షియల్ స్కూల్ సిస్టమ్ అనేది కూడా
అలాగే రెసిడెన్షియల్ స్కూల్స్ అనేటువంటివి కూడా వాళ్ళని చూసి మనవాడు అయితే పులిని చూసి నక్కవాడు పెట్టుకుని అనుకోకూడదు ఇక్కడ, అది పనికి రాదు. మనవాడు పులిలాగే ఉండేవాళ్ళు, వీళ్ళు అనవసరంగా నక్కలను చూసి వీళ్ళు పులిలో వాళ్ళు కూడా నక్కలు అయిపోతున్నారని చెప్పి ఇటు రివర్స్ చెప్పాలన్నమాట. మామూలుగా మన వాళ్ళు ఏమంటారంటే పులిని చూసి నక్క వాత పెట్టుకున్నారు, వాళ్ళు పులి మన నక్క కాదు. మన దగ్గర ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎప్పటి నుంచి ఎన్ని శతాబ్దాల కిందటి నుంచి కూడా బ్రహ్మాండమైనటువంటి ఎడ్యుకేషన్ సిస్టమ్ మనకు ఉండేది. ఇప్పుడు వాళ్ళని చూసి అనవసరంగా చేయడం వల్ల వీడు పుల్లా ఉన్న వాళ్ళు నక్కలా అయిపోతున్నారు, వాళ్ళ ముందు ఇంకా కుక్కల్లా అయిపోతారు. అది వీడు చేసేటువంటి పని, మనవాళ్ళు చేసేటువంటి పని. అందుకని ఎక్కడ ఉండాలంటే మొట్టమొదట స్కూల్లోకి వెళ్ళినా కూడా టీచర్స్ కూడా పిల్లలకి ఒక హోమ్, ఇది మన ఇల్లులో ఉంటే ఎలా సెక్యూరిటీ ఉంటుందో ఆ సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ అనేటువంటిది కల్పించాలి. అక్కడ టీచరు మొట్టమొదట ఒక టీచర్, ఒక ఉపాధ్యాయుడు అనేటువంటి వాడు, అది ఎవరు? మొట్టమొదటి వాడు తండ్రి ఉపాధ్యాయుడు అవ్వాలి. తండ్రి, తర్వాత మదర్, తల్లి తండ్రి అనేటువంటిది. ఇంకా మనకి రండి, తల్లి తండ్రి గురువు దైవం అంటారు. అంటే కరెక్ట్ వరుస అన్నమాట అది. అందుకని దైవం గురువు తర్వాత తల్లి తండ్రి అన్నారా? ఎప్పుడు అనలేదు. మన సంప్రదాయంలో తల్లి తండ్రి గురువు దైవం అది సరైనటువంటి ఇది. ఎందుకంటే అవన్నీ ఎలా తెలుస్తాయి తల్లిదండ్రులు చెప్పకపోతే? అసలు ఎంత సింపుల్ చూడండి మన వాళ్ళు చెప్పింది. తల్లి తండ్రి ఎందుకని తండ్రి తల్లి ఎందుకు అనలేదంటే, తండ్రి ఎవరో నీకు ఎవరు చెప్పారు? తల్లి చెప్తేనే కదా. అథారిటీ ఎవరు అసలు ఫస్ట్? వీడు పుట్టి వీడు పెరిగిన తర్వాత మీ నాన్న మీ నాన్నని తల్లి చెప్తే వాడు నాన్నని తెలుస్తుందా వీడు పడుద్దాయి గడికి, లేకపోతే వీడికి ముందు తెలిసిపోతుందా పుట్టుకతోనే? అందుకని తల్లి చెప్తే తప్ప తండ్రి ఎవరో తెలియదు మనకి. అలాంటి వాడికి తల్లి తండ్రి అనేటువంటి లేకుండా వీడికి ఏదో పెద్ద ఊడబొడి చేస్తాడనేటువంటి తీసుకెళ్ళి అందబెడితే అసలు అర్థం పర్థం లేనటువంటిది కదా. మన సంప్రదాయం అంటే ఏమిటి? మొట్టమొదటి తల్లి. ఎందుకంటే మొదటి గురువు ఎవరంటే తల్లి అని అన్నారు. అసలు మనం ఎక్కడైనా చూడండి, మన దాంట్లో మా పురాణ వీటిలో చూడండి, తర్వాత మోడర్న్ హిస్టరీలో చూడండి, తల్లే కదా. మరి మంచి హీరోస్ తయారయ్యారు. శివాజీ లాంటి హీరో ఆయన తల్లే కదా మరి శివాజీని తయారు చేసింది. అందుకని ఎప్పుడైనా సరే తల్లి ఎక్కువ ఇంపార్టెంట్. తర్వాత తల్లి ద్వారా తల్లి ఏం చేస్తుంది, తండ్రిని అనుసరించేట్టుగా తర్వాత ట్రైనింగ్ ఇస్తుంది. తల్లిదండ్రుల దగ్గర కాకుండా వీళ్ళని తీసుకెళ్ళి చిన్నప్పటి నుంచే పడే స్కూల్లో పడేస్తే వాళ్ళకి ఎలా తల్లిదండ్రులలాగా ఉంటారా వాళ్ళు? వీళ్ళకి తల్లిదండ్రుల దగ్గర ఉండేటువంటి ఫీలింగ్ వీళ్ళకి ఉంటుందా పిల్లలకి? అంత చిన్నపిల్లలకి ఫీలింగ్ ఏం తెలుస్తుంది అనుకుంటే వీడు మూర్ఖుడు అనమాట. వీడు
పూర్తి ఫీలింగ్లోనే ఉంటారు అసలు.
వాడు చిన్నపిల్లలకి ఎందుకు తెలియదు? చిన్నపిల్లలకి వాడు అంటే వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళు కొంచెం పెరిగి పెద్దవాళ్ళు అయిన దాకా వాళ్ళకి ఏం తెలియదు అనుకుంటుంటే వీళ్ళు పిచ్చివాళ్ళు అనమాట. అది అందువల్ల ఎక్కడ ఫెయిల్ అవుతున్నారు వీళ్ళు, అది వాళ్ళు చెప్పినటువంటి. అందుకని తల్లిదండ్రులు ఏం చేయాలంటే వాళ్ళ వాళ్ళ పిల్లలకి శిక్షణ ఇవ్వనేటువంటిది వాళ్ళు వాళ్ళ ఇంటినే విద్యాలయం చేయాలి. అది అక్కడ జరగవలసింది. విద్యాలయాన్ని వీళ్ళకి ఇల్లు, రెసిడెన్షియల్ స్కూల్ అంటే విద్యాలయాన్ని వీళ్ళకి ఇల్లుగా పంపించడం కాదు, వీళ్ళ ఇంటిని విద్యాలయంగా మలుచుకోవాలి.
మలుచుకోవాలి.
ఫస్ట్ ట్రైనింగ్ అనేటువంటిది ఇంటి దగ్గర ప్రారంభం అవ్వాలి. అది కూడా ట్రైనింగ్ ఎలాగా, వాళ్ళు ఆచరిస్తూ ఆచరణ బట్టి వీళ్ళు ఆచరించేట్టు చేయాలి. అంతేగాని వీళ్ళు ఆచరించకుండా వీళ్ళు చెప్పారంటే వీళ్ళు పట్టించుకొని పట్టించుకోరు తల్లిదండ్రులని. చిన్నపిల్లలకి మహా తెలియగల వాళ్ళు, వాళ్ళని తక్కువ వాళ్ళు కాదు. తల్లిదండ్రులు ఏం చేస్తున్నారో అబ్జర్వ్ చేస్తుంటారు. వీళ్ళు రోజు కీసులు ఆడుకుంటారు అనుకోండి తల్లిదండ్రులు, వాడికి అర్థమైపోతుంది వీళ్ళు పనికి మాలిన వాళ్ళని.
చాలా సెన్సిటివ్గా ఉంటారు పిల్లలు. అంటే ఇప్పుడు మోడర్న్గా ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్ చాలా సెన్సిటివ్గా ఉంటారు, చాలా తొందరగా అర్థమవుతుంది వాళ్ళకి. వాళ్ళకి అర్థం కాదనుకున్న వాళ్ళు వీళ్ళు పిచ్చివాళ్ళు. అందుకని మాస్టర్ గారు ఏం చెప్పేవారంటే, పిల్లలు పుట్టడానికి ముందు మీరు భార్యాభర్తలు, పిల్లలు పుట్టాక మీరు తల్లిదండ్రులను గుర్తుంచుకోండి, అంతేగాని భార్యాభర్తలను గుర్తుంచుకోకండి అని చెప్పారు. మీ బాధ్యత ఉంది వాడు మీద. అయితే పిల్లలు ఎందుకు కన్నారు మీరు అంటే, కాదండి సెక్స్ జీవితానికి బై ప్రోడక్ట్గా పిల్లల్ని కన్నారు అంటే దౌర్భాగ్యం అన్నమాట అది. పిల్లలు కావాలని కనలేదు, మేమేదో అలా కలిస్తే పిల్లలు పుట్టారు అంటే ఏమంటే ఎంతకంటే జంతువులు నయం. జంతువులు అట్లా అంత హీనమైపోయిన స్థితిలో లేవు అవి, అంతకంటే హీనంగా ఉన్నాం మన మనుషులు కాబట్టి. మాస్టర్ గారు అసలు ఏం మొహమాటం పడేవారు కాదు ఈ విషయం చెప్పడంలో. వాడు జర్మనీలో అయినా అంతే, ఎక్కడ ఏ దేశంలో అయినా అంతే నిర్మొహమాటంగా చెప్పారు వాడు అడిగినప్పుడు. మన దేశంలో అయినా అంతే. సత్యం చెప్పాడు, భయపడాల్సిన అవసరం ఏముంది? పైగా తను ఆచరించినటువంటి చెప్తున్నారు అక్కడ. అందుకని ఎవరిని భయపడాల్సిన అవసరం లేదు అనే చెప్పారు. నువ్వు ధర్మాన్ని తప్పకుండా ఆచరించినటువంటి వాడికి భయపడాల్సిన అవసరం లేదు చెప్పడానికి. అందుకని వాళ్ళకి అవన్నీ చెప్పారనమాట. తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మొట్టమొదటి వాళ్ళ పిల్లల్ని వాళ్ళే ట్రైనింగ్ ఇవ్వాలి వాళ్ళు. అందుకని అలా అప్పుడు అయిన తర్వాత స్కూల్లో జాయిన్ చేయొచ్చు. ముందు వీళ్ళు వాళ్ళ కొంత ఆ శిక్షణ అనేటువంటిది ప్రారంభం చేసిన తర్వాత అప్పుడు స్కూల్లో బెటర్ తీసుకెళ్ళి స్కూల్లో జాయిన్ చేయొచ్చు. అంటే ఏమవుతుందంటే అలాగా ఈ ఎక్స్పెరిమెంట్ అనేటువంటిది ఏదైతే ఉందో దీన్ని ఎక్కువ మంది ఫ్యామిలీస్ కనుక చేసినట్లయితే అప్పుడు ఇది అర్థమవుతుంది అందరికీ అని చెప్పారు. ఎక్కువ మంది ఫ్యామిలీస్ ఇది తెలుసుకుని, సత్యాన్ని తెలుసుకుని తమ పిల్లలకి మొట్టమొదటి తామే ముందు ఇల్లునే స్కూల్గా, ఇల్లునే విద్యాలయంగా చేసి వాళ్ళ పిల్లలకి ముందు వాళ్ళే చేసిన తర్వాత వాళ్ళు తయారు చేసేటువంటిది ఈ పని ఎక్కువ మంది కుటుంబాల్లో మళ్ళీ మళ్ళీ మొదలెట్టినట్టయితే ఇది మొట్టమొదటి స్టెప్ సక్సెస్ఫుల్గా. మోడర్న్ వాళ్ళు చెప్పారు కదా, ఈ మోడర్న్ ఏజ్లో మంచి ఇది ఆ ఎక్స్పెరిమెంటేషన్ దీంతో అవ్వాలయ్యా, ఇది లేకుండా వేరే ఎక్స్పెరిమెంట్స్ చేస్తే ఏమవుతుంది అవుతున్నారు. నువ్వు ఎందుకు చేస్తున్నావు వేరే ఎక్స్పెరిమెంట్స్ ఎందుకు చేస్తున్నావు? పిల్లల్ని చక్కగా మంచి పెద్దవాళ్ళగా తయారు, వాళ్ళు ఎలాగో తయారవుతారు.
ఆకారం కాదుగా.
ఆకారం కాదు పెద్దవాళ్ళకి తయారవడం అంటే. వాడు పెద్దవాళ్ళగా ఆకారం బాగానే వచ్చి వాడు చేసే పనులన్నీ వికారంగా ఉంటే ఏం లాభం సమాజానికి? వాడు ఎట్లాంటి వాడు వాళ్ళ పిల్లలు. అది మాస్టర్ గారు చెప్పినటువంటిది.